రాష్ట్రవ్యాప్తంగా స్వాతంత్ర్య సమరయోధుడు మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ జయంతిని ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా కనిగిరిలో ఎమ్మెల్యే ఉగ్రనరసింహారెడ్డి జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దళితుల సమానత్వం కోసం పోరాడిన గొప్ప సంఘ సంస్కర్త బాబు జగ్జీవన్ రామ్ అని మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. అనంతపురంలో ఆయన విగ్రహానికి కలెక్టర్ వినోద్ కుమార్తో కలిసి పూలమాల వేసి నివాళులర్పించారు. ఉరవకొండలో ఎంఆర్పీఎస్ దళిత ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ జయంతి వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా కేక్ కోసి అన్నదానం చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా ఎన్టీఆర్ పార్క్లో జగ్జీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలు నిర్వహించారు. ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పార్టీ కార్యకర్తలతో కలిసి జగ్జీవన్ రామ్ జయంతి నిర్వహించారు.
తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జోహార్ బాబు జగ్జీవన్, జోహార్ డాక్టర్ బాబు జగ్జీవన్, జోహార్ డాక్టర్.
మన మధ్యకి ముఖ్య అతిథిగా వచ్చిన.
ఒక్కసారి జగజ్జీవన్ రామ్ గారి జీవితాన్ని తరచి చూస్తే బీహార్ రాజకీయాలతో ప్రారంభమైనటువంటి ఆయన స్వాతంత్ర పోరాటంలో కలకత్తాలో జరిగినటువంటి కార్మికుల ర్యాలీలో మొట్టమొదటిసారిగా ఒక యువ నాయకుడిగా ఆయన రాజకీయాలలో తెర మీద ఒక వెలుగు వెలిగినటువంటి వ్యక్తి. ఆ తర్వాత క్విట్ ఇండియా మూవ్మెంట్లోను, సైమన్ గోబ్యాక్ కార్యక్రమంలోనూ చురుగ్గా పాల్గొని జాతీయ నాయకుల దృష్టిని ఆకర్షించినటువంటి వ్యక్తి. రాజకీయాలలో రాకముందే అస్పృశ్యతని నివారించడానికి ఒక ఫోరం ఏర్పాటు చేసి తద్వారా సమానత్వం కోసం దేవాలయాల్లోనూ తాగునీటి బావుల దగ్గర సమానత్వం కోసం కూడా పోరాటం జరిపినటువంటి వ్యక్తి. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టిన తర్వాత ఆయన డెమోక్రసీ కోసం తన గళాన్ని వినిపించినటువంటి వ్యక్తి.